హలో ఎవ్రీవన్, అయితే జెస్టేషనల్ డయాబెటీస్ మిలిటస్లో అంటే ఎవరికైతే ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ వచ్చింది అంటే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి మెయిన్గా అంటే డైట్, వెజిటేబుల్స్ ఎక్కువగా తీసుకోండి, ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోండి, షుగర్ ఐటమ్స్ని దగ్గరకు కూడా రానివ్వకండి. దగ్గరికి వచ్చిందో పిచ్చ కొట్టుడు కొడతాం మిమ్మల్ని, అదవుతుందా? మీరే కాదు అక్కడ ఉన్నది, మీ కడుపులో బిడ్డను కూడా మీరు చూసుకోవాలి. కాబట్టి రిస్కులు ఉంటాయి. ఆ రిస్కులు సెకండ్ దాంట్లో చెప్తాను, ఏంటో చూడండి. మీరు మీరు జాగ్రత్తలు తీసుకోవాలంటే ఫస్ట్ మీ బేబీ బాగుండాలండి. మీరు బేబీ గురించే కదా ఎన్న తొమ్మిది నెలలు కష్టపడి పెంచుకునేది బేబీని, అంతే కదా. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. డైట్ దగ్గరికి రానిచ్చారంటే తంతాను మళ్ళీ, అర్థమైందా? వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోండి. డై షుగర్ ఐటమ్స్ అస్సలు జోలికి వెళ్ళకండి. కేక్స్ కానీ చాక్లెట్స్ కానీ అస్సలు తీసుకోవద్దు. అయితే ఫిజికల్ యాక్టివిటీ, అమ్మ మా అమ్మ చాలా సున్నితంగా ఉంది నడవలేదు అంటే కష్టం, నడవాలి, అటు ఇటు నడిస్తేనే చాలా మంచిది. లైట్గా ఎవరికైతే హై రిస్క్ చెప్పారో వాళ్ళు లైట్గా నడవచ్చు, ఏం కాదు. ఫిజికల్ యాక్టివిటీ ఏంటంటే మనకి మన గ్లూకోజ్ వాల్యూమ్ అనేది కొంచెం కరుగుతూ ఉండి ఎనర్జీ కింద ఫామ్ అయ్యిద్ది అన్నమాట. కాబట్టి ఫిజికల్ యాక్టివిటీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా థర్డ్ వన్ వచ్చేసేసి మెడికేషన్. మెడికేషన్ ఏంటంటే మీరు ఎలాంటి మెడిసిన్ తీసుకోలేరు కదా, ఎందుకంటే బేబీ పొట్టలో ఉంది కాబట్టి. కాబట్టి చాలా మంది ఇంకా ఇన్సులిన్ అంటే షుగర్ అనేది కంట్రోల్ అవ్వట్లేదు అంటే కనుక ఇన్సులిన్ తీసుకోవడం బెటర్ టాబ్లెట్స్ కంటే కూడా. అయితే ఇది మెయింటైన్ చేసుకుంటూ ఉండండి. అలాగే మన ఫీటల్ హార్ట్ రేట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి ఏంటంటే మీరు తీసుకునేది అంటే మీకు షుగర్ అయితే కంట్రోల్ అవ్వట్లేదు కదా, మీరు జాగ్రత్తలు తీసుకునేది ఏంటంటే ఎఫ్బిఎస్, పీపీబిఎస్, ఓజిటిటి టెస్ట్ నార్మల్గా ఉందా లేదా రోజు డైలీ టెస్ట్ చేసుకుంటూ ఉండాలి. మీకు ఒక గుడ్ న్యూస్ ఒకటి చెప్పనా, మీకు షుగర్ అనేది జెస్టేషనల్ అంటే మీరు ప్రెగ్నెన్సీలో ఉండంగా వచ్చింది అంటే తర్వాత ఇంకొండదు, మీ డెలివరీ అయిన తర్వాత షుగర్ అయితే నార్మల్కి వచ్చేస్తుంది అదండి. కాబట్టి మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీరే మీరే మీకనే నేను చెప్తున్నాను, ఎందుకంటే కడుపులో బేబీ ఉంది కాబట్టి, బేబీ ముఖ్యంగా మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఇది నలుగురికి షేర్ చేయండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.